హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఏపీసీఆర్డీఏ అప్రూవల్తో ఈ యొక్క వెంచరు ఉందండి. ఇక వెంచరు ఎక్కడో కాదు, విజయవాడ నుంచి గన్నవరం వెళ్ళే మెయిన్ రోడ్డు, గూడవల్లి to ఉప్పుటూరు మెయిన్ రోడ్డుకి ఈ యొక్క వెంచర్ వస్తుంది. ఏపీసీఆర్డీఏ అప్రూవల్తో ఈ యొక్క వెంచర్ వస్తుందండి. ఈ యొక్క వెంచర్లో అన్ని 40 అడుగుల రోడ్లు, సైడ్ కాలువలు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఈ యొక్క వెంచర్లో పార్కు కానీ, అలానే వాటర్ ట్యాంక్ అన్నీ ఉన్నాయండి. ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క వెంచర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క వెంచర్లో ఇండిపెండెంట్ హౌస్లు కూడా కలవండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. ఈ యొక్క వెంచరు భూగర్భ జలవనరులు వచ్చి మంచినీళ్ళండి. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ యొక్క ఏరియా గన్నవరం ఎయిర్పోర్ట్కి కేవలం ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచరు. అలానే సిద్ధార్థ మెడికల్ కాలేజీ 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలకి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచరు. కామినేని ఆసుపత్రికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచరు. రామవరప్పాడు రింగుకి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచరు. అలానే శ్రీ చైతన్య నారాయణ కాలేజీలు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచర్కి. ఉప్పుటూరు రైల్వే స్టేషన్కి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గన్నవరం ఎయిర్పోర్ట్కి ఒక 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి ఈ యొక్క వెంచరు. వాల్మార్టు మరియు ఢిల్లీ పబ్లిక్ స్కూలు 8 కిలోమీటర్లో ఉంటుంది. ఈ యొక్క వెంచర్ లొకేషన్ వచ్చి ఈ యొక్క వెంచరు పరిసర ప్రాంతాల్లో రెసిడెన్షియల్ జోన్ అండి. అలానే అన్ని స్కూల్స్ కానీ కాలేజీలు కానీ ఈ యొక్క వెంచరు దగ్గరలో వస్తుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క వెంచరు ఉందండి. ఇక్కడ మరీ ముఖ్యంగా గ్రౌండ్ వాటర్ వచ్చి మంచినీళ్లు. ఈ యొక్క వెంచర్లో ఓపెన్ ప్లాట్కి మనకి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. 170 గజాల నుంచి 200 గజాల దాకా అవైలబుల్గా ఉండి, ఈ యొక్క స్థలం కొలతలు వచ్చి 36 వెడల్పండి, లోతు వచ్చి 50. అన్ని రోడ్లు కూడా 40 అడుగుల రోడ్లు, తార్ రోడ్లు అండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. ఏపీసీఆర్డీఏ అప్రూవల్ అండి. ఎల్పి నెంబర్ కూడా వచ్చింది. మనకి బ్యాంకు లోను సదుపాయం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఏపీసీఆర్డీఏ అప్రూవల్తో ఈ యొక్క వెంచరు ఉందండి. ఇక వెంచరు ఎక్కడో కాదు, విజయవాడ నుంచి గన్నవరం వెళ్ళే మెయిన్ రోడ్డు, గూడవల్లి to ఉప్పుటూరు మెయిన్ రోడ్డుకి ఈ యొక్క వెంచర్ వస్తుంది.
ఏపీసీఆర్డీఏ అప్రూవల్తో ఈ యొక్క వెంచర్ వస్తుందండి. ఈ యొక్క వెంచర్లో అన్ని 40 అడుగుల రోడ్లు, సైడ్ కాలువలు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఈ యొక్క వెంచర్లో పార్కు కానీ, అలానే వాటర్ ట్యాంక్ అన్నీ ఉన్నాయండి. ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క వెంచర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క వెంచర్లో ఇండిపెండెంట్ హౌస్లు కూడా కలవండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. ఈ యొక్క వెంచరు భూగర్భ జలవనరులు వచ్చి మంచినీళ్ళండి. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ యొక్క ఏరియా గన్నవరం ఎయిర్పోర్ట్కి కేవలం ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచరు. అలానే సిద్ధార్థ మెడికల్ కాలేజీ 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలకి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచరు. కామినేని ఆసుపత్రికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచరు. రామవరప్పాడు రింగుకి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచరు. అలానే శ్రీ చైతన్య నారాయణ కాలేజీలు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క వెంచర్కి. ఉప్పటూరు రైల్వే స్టేషన్కి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గన్నవరం ఎయిర్పోర్ట్కి ఒక 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి ఈ యొక్క వెంచరు. వాల్మార్టు మరియు ఢిల్లీ పబ్లిక్ స్కూలు 8 కిలోమీటర్లో ఉంటుంది ఈ యొక్క వెంచర్ లొకేషన్ వచ్చి. ఈ యొక్క వెంచరు